దేవుడు
దేవుని ఎవరు దేవుడు? యేసుప్రభే దేవుడు.
ఏడున్నాడు? ఏడున్నాడు? మరి దేవుళ్ళు లేరా?
ఏడున్నాడంటే మరి దేవుడు ఉన్నాడంటే మరి ఏడున్నాడంటే దేవుడు ఏడున్నాడంటే దేవుడు.
దేవుళ్ళు లేరా? ఎవరు? ఏ జ్ఞానమ్మా ఇటు రండి. ఏ వీరేష్ పంపి, వీళ్ళని పంపి. ఇక్కడ లాస్ట్లో ఉన్నారు, పంపి.
దొడ్డికాడ ఉన్నాడు.
మా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళండి, మేము చెప్తాం.
ఆయన మాము సుమారు పదిహేను నుండి చేస్తాము, సంవత్సరానికి ఒకసారి, పది సంవత్సరాలు
ఈ ఊర్లోనే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా? మీకు ఈ ఊర్లో తెలిసిన వాళ్ళు ఉన్నారా? లేనప్పుడు మీరు ఎవరు రమ్మంటారు మిమ్మల్ని?
అడగండి.
కాదు, మిమ్మల్ని ఎవరు రమ్మంటారు లేనప్పుడు? నీకు నేను కాదు, మరి నీకేం అవసరం ఉన్నప్పుడు నీ నీది కాదు ఈడ, నీ వాళ్ళు ఎవడన్నా ఉన్నాడా?
మాకేం ఇప్పుడు దేవుని ప్రేమ కోసం వచ్చాము.
ఎవడు దేవుడు?
దేవుని అంటే ఎట్లా
ఎవడు దేవుడు? ఎవడు దేవుడు?
పర్మిషన్ ఎవరు ఇచ్చినారు అంటున్నాను నేను.
దేవుడు ఎవడు?
పర్మిషన్ మీరు అన్ని
సార్ మైకులు వద్దండి.
ఏయ్
తీసుకుంటాం మేము. దౌర్జన్యం కాదు ఇది, వీడియోది దౌర్జన్యం కాదు. ఏ రండి హిందువులు రండి,
కాదు, మనం హిందువుల యొక్క వీళ్ళని ఎట్లా రానిస్తారు ఇక్కడ మన ఊర్లోకి?
ఎంతమంది మత ప్రచారాలు చేస్తారు, మీకు అవసరమైడా?
మాకేం
ఏమ్మా మీరు హిందువులా కాదా? ఇటు రండి తల్లి,
మాము
ఇటు రండి.
బొట్టు తీసుకురండి, కుంకుమ తీసుకురండి, కుంకుమ తీసుకురండి, కుంకుమ తీసుకురండి.
మా హిందువులే కదా మేమిదే.
విశ్వ హిందూ పరిషత్తు కండవుతుంది దాంట్లో.
ఇప్పుడు
కాదు, ఇప్పుడు మనం అంత హిందువులం కదా, మరి వీళ్ళు కానప్పుడు మీరు ఏంటి కానిస్తారు వీళ్ళని అంటాను నేను.
ఎవరు మరి మీరు ఇచ్చేవాళ్ళు మీరు చేస్తా ఉంటే ఏమన్నా ఎవరున్నారు హిందువులు?
ఆ కుంకుమ పెట్టుకుంటావా? తెత్తునా? తేపో కుంకుమ తేపో.
కొద్దిగా కొద్దిగా ఆగు.
మరి
ఇప్పుడు ప్రతి సంవత్సరం మేము
హిందువులు ఉండే కాడ ఎట్లా చేస్తారు మీరు?
ఏం ప్రతి సంవత్సరం అసలు సాల్వ్ చేయాలి, మీరు రాకూడదు ఇక్కడికి, మీరు రాకూడదు.
దేవుని ప్రార్థన అని వస్తాము. ప్రతి ఇప్పుడే కాదు, పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటే వస్తాము.
యాభై ఏళ్ళు ఉన్నా నాకు అవసరం లేదు రానప్పుడు.
ఏ దేవుని చేసేవాళ్ళని మనల్ని చెప్తామా వాళ్ళని? ఏదో దేవుని భక్తి అంటే వస్తాము అంటే పోతాము మేము.
ఎవడు దేవుడు? ఎవడు మీకు? ఎవడు దేవుడు మీకు? దేవుడు ఎవడు?
కాదంటే పోతాము. ఇక్కడ దానికి బలాత్కారం ఏమున్నది?
మరి బొట్టు పెట్టుకో, దేవుడు అన్నాడు, బొట్టు పెట్టుకో.
ఆ బలాత్కారం ఏమున్నది ఏంటి?
మరి మరి ఏమి ఏం బొట్టు పెట్టుకున్నట్లు మరి దేవుడు అంటావు? ఎవడు నువ్వు?
బొట్టు తీసుకురండి తల్లి, బొట్టు తీసుకురండి అమ్మా.
పోతాంలే,
గుడికాడికి పంప సార్, గుడికాడికి పంపరండి.
వద్దంటే పోతాము. పోతాంలే పోతాంలే
గుడికాడికి మా గుడికాడికి పంపరండి, బొట్టు పెడతాము.
మైకిడు మైకిడు పోతాంలే.
మైక్ ఇచ్చాను నేను, మా వాళ్ళు వస్తారు, ఉండండి, వెయిట్ చేయండి.
మీరు కొద్దిగా ఆగనా
రాండి, అందరు వస్తారు. మీరు మైక్ కాదు, మీరు పెట్టుకొని ఎవరు పర్మిషన్? ఎస్ఐ ఆడిరా, ఎస్ఐకి ఫోన్ చేస్తాను,
లేదా పోతాంలే, ఎట్లా ఓనా పోతాంలే
ఎస్ఐకి ఫోన్ చేస్తాను.
ఇడప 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 ఆనా ఆనా ఇంకో ఇంకో రామ్లే, ఇంకో రామ్లే,
ఎవరు పర్మిషన్ తీసుకున్నారు? ఎవరు పర్మిషన్? కాదు, ఇచ్చేది మేము మైకు.
ఇచ్చేదే కాదు.
ఇదేం హిందువులు లేరనుకున్నారా? బొట్టు తీసుకురండి అన్న మీరు.
లేనప్ప మరి
మీరంతా హిందువులు కాదమ్మా, మీరు హిందువులు కాదా?
మరి లేనప్పుడు వాళ్ళని ఏంటికి రానిస్తారక? మీరు కూడా రాకూడదు అని చెప్పాలి వాళ్ళకి. వాళ్ళు మత మార్పిడి చేయనీకి వచ్చేది వాళ్ళు.
మీరు హిందువులు కాదా?
మరి
క్రిస్టియన్ ప్రచారం చేస్తా ఉంటే మీరు
కాదు, రాకూడదమ్మా. ఫస్ట్ నువ్వు ఊరు పోతావు, ఊరు వెళ్ళి ఎలా తనాలు ఎట్లా అని చెప్పాలా?
పోతామిడి
ఏమి ఏమి నోరు నోరు గట్టిగానా?
అంటే ఏమిటి ఏమిటి దౌర్జన్యం?
ఏమి చూసుకొని మాట్లాడు. ఏమి ఏ మరి ఏమి
పోతామని ఏమైంది ఏమైంది పోతామా?
ఏం దౌర్జన్యం?
ఏడిది పోతావు? నీకేం దౌర్జన్యమా?
ఏమి
దౌర్జన్యం
మరే మరేమో మంచి ఏమట్లా మాట్లాడుతున్నావా?
నువ్వేం బెదిరిస్తావా? నువ్వేం బెదిరిస్తావా? ఏం బెదిరిస్తావు?
ఏమిటి
ఏముండదు అంటావు చెప్పు. ఏం అధికారంతో వద్దంటావు? ఇదే అధికారం ఏముండదు.
నువ్వు ఏ ఎందుకు నువ్వు హిందువు?
మరి నాది హిందువే. క్రిస్టియన్ కాదు. చూడు ఆధార్ కార్డు చూడు.
ఇటు నీవు
రా పోదాంరా.
తేమర్ది
హిందువుడు కాదు, క్రైస్తవుడు అనుకుంటువే.
బొట్టు తీసుకురా, బొట్టు పెట్టుకో. హిందువు అయితే, హిందువు అయితే బొట్టు పెట్టుకో.
ఆధార్ కార్డు చూడు.
సార్
పోతామని
భారతీయమే.
పోతామని.
దేవుని ప్రేమ
కాదు, వాళ్ళు అంతరాయం చేస్తుంటే మీరు ఏమి హిందువులే కలిసి జరుగు. కాదు, ఏంటి అంత అన్యాయం చేస్తారు మీరు?
అంతగా పోతామని చెప్తే కొడతాడు ఈనాలి.
డ్యాన్స్ ఉండాలా ఇంకా? మేమేం బలవంతం చేయడం లేదు సార్.
అంటే దేవుని ప్రేమ ఉంటే ఈయన, లేకపోతే ఇడిచిపెట్టు.
చల్లకాయ ఉండాలా?
నీకు బలవంతకరం ఏముండదు
ఇడిచేళ్ళు జరగా జరగ ఊకుండు.
ఏ ఏమి ఏమి మాకు రాదని
ఏమే ఆ, ఏమి
మరి. కాదు
ఏం మీరు ఏం
ఊకుండే కొద్ది అట్లే.
అన్నా.
ఊరుకుండే కొత్తలో మీది మీరు.
నీ